జై శ్రీమన్నారాయణ.
రాత్రి గడిచింది, తెలతెలవారుతోంది. శ్రీరామచంద్రుడు లేస్తూ ఉన్నాడు. లేచాడు. లేచి ఆ ప్రక్కనే చాలామంది తమతో అనుసరించినటువంటి అయోధ్యాపురవాసులంతా కూడా పడుకొని ఉన్నారు. వారినందరినీ చూస్తూ ఉన్నాడు రామచంద్రుడు. చూసి లక్ష్మణుడితో ఇట్లా అంటూ ఉన్నాడు. చుట్టూ పడుకొని అక్కడక్కడ అక్కడక్కడ చెట్టుకొకరు పడుకున్నటువంటి అయోధ్యాపురజనులందరినీ చూస్తున్నాడు రాముడు. తమని అనుసరిస్తూ వస్తున్నటువంటి పురజనులంతా పడుతున్నటువంటి కష్టాలని చూస్తున్నాడు రాముడు. అలా పౌరులందరినీ చూసి శ్రీరామచంద్రుడు లక్ష్మణుడితో ఇలా అంటూ ఉన్నాడు, లక్ష్మణ, చూశావా, మన మీద ప్రేమతో తమ ఇండ్లు వాకిలి అన్నీ వదిలేసి ఎలా మనని అనుసరిస్తూ వస్తున్నారో చూశావా లక్ష్మణ. మన కోసమని మనని వెనక్కి తీసుకువెళ్ళాలి అనేటటువంటి ఒక నిర్ణయంతో మనతో పాటు వస్తూ ఉన్నారు. వీళ్ళందరినీ చూస్తే ప్రాణాలైనా వదిలేస్తారు, కానీ వారు చేసుకున్నటువంటి నిర్ణయాన్ని, అంటే మనని వెనక్కి తీసుకువెళ్ళాలి అనేటటువంటి నిర్ణయాన్ని వదిలేస వదిలేటట్టుగా లేరు లక్ష్మణ. అయితే మనమేం చేయాలి? వీరందరూ నిద్రలేచే లోపులే మనము రథం మీద బయలుదేరి వెళ్ళిపోవాలి అని రాముడు లక్ష్మణుడితో అంటూ, మన కోసమని వీళ్ళిన్ని కష్టాలు పడకూడదు లక్ష్మణ, వీరి కష్టాలని మనమే తొలగించాలి అని రాముడు అనగానే లక్ష్మణుడు కూడా, అన్నా నువ్వన్నది నాకు సమ్మతమే, అయితే వెంటనే బయలుదేరుదాం మనం అని లక్ష్మణుడు అనగానే రాముడు సుమంత్రుడితో అంటూ ఉన్నాడు, సుమంత్ర, రథాన్ని సిద్ధం చేయి, వీళ్ళంతా నిద్రలేచే లోపులా అనగానే రథం సిద్ధమైపోయింది. తం స్యందనం అధిష్టాయ రాఘవః, రాముడు తన ధనుర్బాణములను తీసుకుని ఎక్కాడు. సీతమ్మ లక్ష్మణస్వామి కూడా రథాన్ని ఎక్కారు. రథము బయలుదేరింది. ఒక పెద్ద బాటని అనుసరిస్తూ ఉన్నారు. రాముడు అంటూ ఉన్నాడు, సుమంత్ర, నువ్వొక్కడివే రథాన్ని ఉత్తరం వైపు తీసుకొని వెళ్ళు. కొంత దూరం వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి మరొక్క మార్గం గుండా మళ్ళీ మా దగ్గరికి రా, ఇట్నుంచి మనమంతా కలిసి అడవుల్లోనికి వెడదాం అని రాముడు చెప్పగానే రాముడి మాట విని సుమంత్రుడు అట్లే చేశాడు.
ఎందుకు చేస్తున్నాడు ఈ రకంగా రాముడు అనంటే, ఉత్తరం వైపు అయోధ్య ఉంది. పౌరులందరూ నిద్రలేచాక సీతారామ లక్ష్మణులు రథము కనిపించకపోతే ఆ రథపు గురుతులను పట్టుకొనే వెడతారు. ఇదంతా ఉత్తరం వైపే వెడుతోంది కనుక, అయోధ్య వైపే వెడుతోంది కనుక పౌరులందరూ ఏమనుకుంటారు, మా రాముడు అయోధ్యకే వెళ్ళిపోయాడు అనేటటువంటి ఆనందములో అప్పటికే ఉత్తరం వైపు ఆ రథపు గుర్తులను పట్టుకొని చాలా దూరం వెళ్ళినటువంటి పౌరులు ఇంకా అయోధ్యకే వెళ్ళిపోతారు. ఆ రకంగా పౌరులందరినీ వెనక్కి పంపించవచ్చు అని రాముడు చేస్తున్నటువంటి ఉపాయము. ఎందుకంటే ఈ పౌరులంతా కూడా ఇల్లు వాకిలి అన్నీ వదిలేసి మనతో పాటు కష్టాల్లోనికి రావడానికి సిద్ధపడి ఉన్నారు కనుక మనలాంటి మనం పడేటటువంటి కష్టాలు మన వాళ్ళు పడకూడదు అనేటటువంటి ఉద్దేశ్యముతోని వాళ్ళందరినీ కూడా తిరిగి మళ్ళీ రాజ్యానికి పంపించి వారి కుటుంబములతో సుఖంగా ఉండటము కోసము శ్రీరామచంద్రుడు చేస్తున్నటువంటి అద్భుతమైనటువంటి ప్రయత్నం ఈ రకంగా సాగుతోంది. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ హే హే రాజా రామ హే హే రాజా రామ హే హే సీతారామ హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది.
అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.